UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
వచ్చే నాటికే మీరు నాటకాల్లో మీకు అనుభవం ఉంది కదా? మొదటి నుంచి నాటకాల్లో అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందే మీరు ఇంతకు ముందు మేము చూపించినటువంటి అవార్డ్స్ అవన్నీ కూడా ఇండస్ట్రీకి వచ్చే ముందే మీకు వచ్చాయి చాలా వరకు.
చాలా నాటకాలే చాలా.
కానీ ఇప్పటికీ కూడా మీరు నాటకాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారని, ఇప్పటికీ కూడా నాటకాలు చాలా కండక్ట్ చేస్తారని.
అది మా నాటకాలంటే ఇంట్రెస్టే. మా రఘుబాబు ప్రేమ ఖైదీ అంటే నా సెకండ్ son, Raghubabu exactly 20 years, 1989 Ramanaidu గారు సినిమా అనౌన్స్ చేశాడు.
సెకండ్ సన్ కదండి Raghubabu గారు అంటే. అవును, మొదట ప్రేమ ఖైదీకి మీ బాబే హీరో అన్నారు.
అదే అనౌన్స్ చేశాడు, షూటింగ్ మొదలవ్వాలి. నేను అన్నాను, రఘుబాబు నువ్వు నేను నాటకాల నుంచి సినిమాలోకి వచ్చారా, నువ్వు కూడా నాటకం వేయి అని నేను రాసిన నాటిక నానాజాతి సమితి అని ఒక నాటిక, అదేమన్నా రవీంద్రభారతి బుక్ చేశారు. ఈ ఇంటికే వచ్చాడండి. ఇంటికి అప్పుడు మా పేరెంట్స్ ఉన్నారు ఈ ఇంట్లో, నేను మద్రాసులో ఉన్నాను.
ఓ.
వచ్చి సిక్ అయిపోయాడు. గబగబా మద్రాసు వచ్చాడు. అక్కడ పెద్ద hospital చేసాం, cancer, blood cancer, blood cancer.
ఓ, Blood cancer. ఆయనకు అప్పుడు వయసు 20 సంవత్సరాలు అండి?
20 చచ్చిపోయాడు.
ఓకే.
6 మంత్స్కి చచ్చిపోయాడు. నేను అప్పుడు అనుకున్నా, నా కొడుకు వేయలేని నాటకం నా కొడుకు పేరుతో ఎవడో ఒకడు వేయాలి, వేయకుండా చచ్చిపోయాడు కదా, అందుకని రఘుబాబు నాటకోత్సవాలు అని 34వ సంవత్సరం ఇది.
ఇక్కడ మెహదీపట్నంలోనే ఉంది కదా సార్?
ఇది ఆఫీస్ పక్కన ఆఫీసు పక్క బిల్డింగ్ ఉంది, అది రఘుబాబు ఆఫీస్.
అంటే మీరు స్థాపించారు కదా? అవును.
శారద విజయశాంతి వచ్చి ఓపెన్ చేశారు అప్పుడు.
ఓ,
అంటే మా వాళ్ళ
మీరంటే అభిమానం.
అది రవీంద్ర భారతిలో చేశాం. ఇప్పుడు 34వ ఏడు ఈ సంవత్సరం. Because తర్వాత తర్వాత మా మిస్సెస్ ఆవిడ ఊరు పల్లెకోన అని గుంటూరు డిస్ట్రిక్ట్, రేపల్లి పక్కన.
గుంటూరు డిస్టిక్, ఓకే. ఆహా.
అసలు మేము పుట్టింది కూడా చిన్నప్పుడు అక్కడే.
మీ స్వగ్రామం అక్కడేనండి?
చిన్నప్పుడు భట్టిప్రోలు అంటారు, భట్టిప్రోలు,
భట్టిప్రోలు. విన్నాను సార్.
భట్టిప్రోలు పంచాయతీ అంటారే. భట్టిప్రోలు అంటే ఆ ఊరంతా పరుచూరి, మా ఇంటి పేరే. ఊరు ఊరు ఊరంతా ఆ ఊళ్ళో టెంపుల్స్ అన్నీ మా పరుచూరి కట్టినాయి.
అవును.
అట్లా రవీంద్ర భారతిలో పెడదాం అనుకున్నాను. ఆడు కూడా వాడి పేరుతో నాటకం ఎవడో ఒకటి వేయాలి అని పరిషత్ పెట్టాను. ఈ పరిషత్ కూడా మెడ్రాస్లో పెట్టాం, వైజాగ్లో, విజయవాడలో, అన్ని చోట్ల పెట్టి, పల్లికొండలో అక్కడైతే 3 crores పెట్టి థియేటర్ కట్టా.
ఎన్నో చోట్ల,
అంటే థియేటర్కి తెలుగు సినిమా నిర్మాతల మండలి వాళ్ళు ఇచ్చారు డబ్బులు. తర్వాత సుబ్బరామరెడ్డి గారు, ఆయన ఇచ్చాడు.
సుబ్బరామరెడ్డి గారు
తర్వాత చిరంజీవి గారు ఇచ్చాడు, జమినీ కిరణ్, ఇట్లా అందరూ డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో కట్టా. అంటే నా మీద అభిమానం.
అభిమానం. ఎందుకంటే ఇండస్ట్రీలో మీరు ఎంతో మందికి మీరు ఇచ్చిన స్క్రిప్ట్స్ తోటి పెద్ద పెద్ద ఇండస్ట్రీ హిట్స్ అయ్యాయి. ఈ అవార్డ్స్ అన్ని కూడా చూస్తే ఏది చూసినా కానీ ప్రతిదీ కూడా 100 రోజులు ఆడిన సినిమానే కానీ 100కి తక్కువగా ఆడిన సినిమాలు కాదు. ఈ సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను సార్, ఇండస్ట్రీలో మీరు ఎంతో మంచి మంచి స్క్రిప్ట్స్ ఇచ్చారు, పెద్ద సినిమాలే కాదు ఈవెన్ చిన్న సినిమాలు కూడా మీరు చేశారు. కాకపోతే ఏంటంటే పెద్ద సినిమాలైనా చిన్న సినిమాలైనా కానీ వన్స్ మీరు స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత, అంటే మీరు మీన్స్ పరుచూరి బ్రదర్స్, మీరు స్క్రిప్ట్ ఇచ్చిన తర్వాత చాలా అద్భుతంగా విజయవంతంగా ఆ సినిమాలు ప్రదర్శించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఇలాంటి అవార్డ్స్ ఎన్నో వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప్రస్తుతం పరిస్థితుల్లో చిన్న సినిమాలు అనేవి ఇంత విజయవంతంగా ఆడట్లేదు.
అవును,
దానికి కారణం ఏంటంటారు?
అంటే హీరోయిజం అలవాటు పడ్డారమ్మా మన వాళ్ళు జనం. ఇప్పుడు కూడా థియేటర్ ఎవరు ఎట్లా, ఇప్పుడు కూడా అలవాటు పడిపోయారు థియేటర్కి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే హీరో అంటే ఇప్పుడు చిరంజీవి గారు అనుకోండి, ఆయన మెగాస్టార్, ఆయన అంటే ఒక లైకింగ్ ఉంటుంది, చూస్తారు.
ఎస్.
అట్లా మహేష్ బాబు వాళ్ళందరూ వాళ్ళంటే. తర్వాత మా ప్రభాస్ చిత్రం ఏంటంటే చాలామంది హీరోలకి ఫస్ట్ సినిమాలు మేము రాసాం.
ప్రభాస్. అవును. అండ్ అదే సార్, ఇండస్ట్రీలో ఇటు ప్రభాస్ గారికి కానివ్వండి, లేకపోతే రామ్ చరణ్ గారికి కానివ్వండి, అండ్ ఎంతో మందికి మీ చేతులతో మీరు మహేష్ బాబు గారు రాజకుమారుడు, అసలు ఇండస్ట్రీ హిట్స్ అన్ని కూడా అద్భుతాలు అనమాట అన్ని.
మహేష్ బాబు, రాజకుమారుడు. అవును
అంటే స్క్రిప్ట్ ఇచ్చారు, వాళ్ళని ఆశీర్వదించారు, ఇప్పుడు పెద్ద టాప్ పొజిషన్ లో వాళ్ళు ఉన్నారు.
అవును.
అండ్ ఎప్పుడైనా మీరు వాళ్ళ సినిమాలు చూస్తూ ఉంటారా ఇప్పటికీ కూడా?
ఇప్పుడు చూస్తున్నా,
చూస్తున్నారా? అంటే ఇప్పుడు బయటికి ఇప్పుడు ఎక్కువగా మీరు బయటకు వెళ్ళట్లేదు కదా, సో ఏ సినిమా అయినా కానీ కంపల్సరీగా టీవీలో చూస్తారు.
వెళ్ళటలా ఇంట్లో టీవీలో వస్తే సరే రోజు కనీసం ఒకటన్నా మాది వస్తుంది. ఎందుకంటే మేము రాసింది 366
366 మూవీస్కి ఆల్మోస్ట్ మీరు రామానాయుడు గారికే ఎక్కువ రాయడానికి ప్రత్యేకంగా ఏమైనా కారణాలు ఉన్నాయా?
మూవీస్ వాటి.
అంటే వారికి మీకు మధ్యన ఏదైనా అనుబంధం?
అంటే వెంకటేష్ బాబు ఫస్ట్ సినిమా మేమే. ఇప్పుడు అతనికి 75 75th మూవీ అని జరుగుతుంది.
ఆ! అవును. అవును.
కలియుగ పాండవులు మేము కదా.
సైంధవ్. హ్మ్. హ్మ్. ఓహ్!
కలియుగ పాండవుల నుంచి 30 సినిమాలు రాదు వరుస.
హ్మ్.
ఎవరు? వెంకటేశ్వరరావు.
హ్మ్.
చిరంజీవి గారికి ఖైదీ, మరి తర్వాత ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్, ఠాగూర్, ఇంద్ర, అట్లాంటి సినిమాలు.
ఖైదీ. హ్మ్. ఎంత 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 అద్భుతమైన సినిమాలు సార్ అసలు.
మరి
ఎంత అసలు నిజంగా.
మహేష్ బాబు గారు ఒక్కడు ఒక్కడు మేము ఎంఎస్ రాజు గారు మా చేత మంచి సినిమాలు.
ఆ! ఒక్కడు మీరే. అవును.
మన వర్షంలో ప్రభాస్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. అండ్ ప్రభాస్ గారి ఈశ్వర్ కూడా, అంటే ప్రభాస్ గారిని ఇంట్రొడ్యూస్ చేసింది మీరే కదా స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు.
అమ్మాయి మే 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 తర్వాత ఇది రాసాం వర్షం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షంలో త్రిష.
ఆ! త్రిష. <laughs> హ్మ్.
నాకు అందులో ఒక డైలాగ్ ఇష్టం.
హ్మ్.
ఏదో త్రిష ఫాదరు ప్రకాష్
ప్రకాష్ రాజ్ గారు.
పెడతారు ఫిట్టింగ్ ఇద్దరికి.
హ్మ్.
ఆ అమ్మాయి కోపం వస్తుంది,
హ్మ్.
నువ్వేంటి నమ్ముతున్నావా వాడు చెప్పిందంతా?
హ్మ్. అవును.
పెద్దవాళ్ళు మా నాన్న ఎందుకు నమ్మద్దు అంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే నమ్మకం ఉన్న చోట ప్రేమ ఉంటుంది, ప్రేమ లేని చోట నేను ఉండలేను, వెళ్ళిపోతాడు.
హ్మ్. బా! అవును.
సో
వాళ్ళిద్దరికి బ్రేకప్ అయ్యే సీన్ అది. ఇంటర్వెల్ బ్యాంగ్ కదా! అవును.
ఎంత గొప్ప అంటే సింపుల్గా ఉంటుంది, ఏం పెద్ద కవిత్వం ఉండదు, సింపుల్గా ఉంటుంది.
ఎంత గొప్ప డైలాగ్. హ్మ్. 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 కవిత్వం గురించి వచ్చింది కాబట్టి ఒక చిన్న మాట. మీరు పాటలు కూడా రాసారు కదా?
ఎవరు పాటల రాసాం అంటే
మీరు పాటలు కూడా రాసారు. కానీ సినిమాలు ఇచ్చినంత ఎక్కువగా మీరు పాటలు ఇవ్వకపోవడానికి కారణం?
లేదు, అంటే కథ రాయటానికి మాటలు రాయటానికే టైం చాలేదు కాదు, పైగా షూటింగ్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
నేను దాదాపు 125 సినిమాలు యాక్ట్ చేసి నాకు 10 నంది అవార్డులు వచ్చాయి.
హ్మ్. 10 నంది అవార్డులు.
కర్తవ్యంలో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్
హ్మ్. చూసాం సార్. అసలు మీ దగ్గరకు వచ్చే ముందు మీ అవార్డ్స్ అన్ని చూస్తూ మేము మీ దగ్గరకు వచ్చాము.
అయ్యా 10.